Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. 1వ పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనము. ఈ ఉదయకాలంలో దేవుడే మనతో మాట్లాడుతూ అంటున్నారు, నిజమైన క్రైస్తవులు విశ్వాసములో బలముగా ఉండాలి. ఎప్పుడైతే విశ్వాసములో బలహీనమవుతామో దేవునికి చాలా దూరస్థులమవుతాం. దేవుని కోసం రోషముగా నిలబడేవారు కనబడటలేదు. యేసయ్య చేసిన పరిచర్య ఏమిటో తెలుసా? బలహీనులను బలపరిచే పరిచర్య. చాలామంది అనుకుంటారు, ఆదివారం పాట పాడి వారి వ్యక్తిగత సాక్ష్యాన్ని తెలియపరిస్తే విశ్వాసంలో బలం పొందుకున్నామనుకుంటారు. అదే ఒకవేళ నీ జీవితంలో అనారోగ్యమనే ముళ్ళు గాని, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలనే ముళ్ళు గాని మీ జీవితంలో ఎదురైతే విశ్వాసములో చల్లారిపోయి నీరసిల్లిపోతారు. బైబిల్ చెప్తుంది, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది. నీ విశ్వాసం ప్రతిదినము బలము పొందాలే గాని నీ పరిస్థితిని బట్టి విశ్వాసములో బలహీనులుగా మాత్రం మనం ఉండకూడదు. బలహీనతను చూస్తే వచ్చేస్తాడు మన విరోధియగు అపవాది. విశ్వాసాన్ని ఆధారము చేసుకున్న అబ్రహాము విశ్వాసానికే తండ్రిగా మారిపోయాడు. అది గుర్తించు. విశ్వాసము కలిగి జీవించు. అవిశ్వాసం పారిపోవాలి. నీకున్న విశ్వాసాన్ని చూసి ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా యోబు వలె యథార్థతను కాపాడుకో. ఈ అల్పకాల శ్రమలు నిన్నేమీ చేయలేవు. దేవుడు నిన్ను శ్రమలకు అప్పగించాడు కానీ మరణానికి కాదు. కొంతకాలం తర్వాత ఊహించలేనంత గొప్పగా నీ జీవితం ఉంటుంది. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు నన్ను విడిచిపెట్టాడని దిగాలుగా కూర్చొని ఏడవకు. స్త్రీ తన ఆభరణాలు తీసి పక్కకు పెడుతుందే కాని చెత్తబుట్టలో వేయదు కదా. దేవుడు కూడా అంతే, నిన్ను పక్కకు పెట్టాడు కానీ త్రోసివేయలేదు. ఆయన నీతో నీలోనే ఉన్నాడు. కనుక రేపు ఏమి జరుగుతుందో అని భయపడకు. దేవుని యందే విశ్వాసము కలిగి ఉండు. సాతాను నీ గతం చూడు అని నిన్ను ఎంతగానో కృంగదీస్తూ నీ ప్రక్కనే ఉంటుంది. మనం సాతానును విశ్వాసముతో గద్దిస్తూ నీ భవిష్యత్ ఏమిటో చూసుకో, నిత్యము నరకాగ్నియే కదా అని చెప్పేవారిగా ఉండాలి. మనము మన ప్రతి భారాన్ని, పాపాన్ని విడిచిపెట్టి విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించు యేసు వైపుకి మాత్రమే చూస్తూ ముందుకు వెళ్దాం. అట్టి విశ్వాసమును ఆయనే మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.